Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
రెడీ. బాబు, మీ పే మీ పేరేంది?
నా పేరు జి తేజేష్ కుమార్. నేను eighth eighth B section.
ఏ class? Principal గారు మీ మీద ఒత్తిడి తెచ్చేమన్నా సరే పూరి పూరీలు ఏమైనా చేపించాడా?
సార్ ఏమో మా మీద ఏం ప్రెషర్ చేయలేదు. మేమే మాకు మాకే మేము మాకు ఇంట్రెస్ట్ కోసం, మేము ఎంజాయ్మెంట్ కోసం మేము చేసాం. ఖాళీగా ఉన్నాం కాబట్టి, ఫ్రీగా ఉన్నాం, మేము వెళ్తా ఉన్నాం. మేము తాతలు కూడా వద్దన్నారు, అన్నయ్యలు కూడా. మాకు చేయాలనిపించి మేము హెల్ప్ చేసాం.
మీ స్వతస్తగా వెళ్ళి చేశారా?
మేము మా సొంతంగా మేము చేసాం. మమ్మల్ని ఎవరు ప్రెషర్ చేయలేదు.
ఆ, బాబు, ప్రిన్సిపాల్ గారు మీ మీద ఏమన్నా ఒత్తిడి తెచ్చి ఏమన్నా పూరీలు చేపించాడా?
లేదు సార్.
ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా మీరు?
మేము ఎప్పుడు చేయలేదు సార్.
ఇదే మొదటిసారి చేశారా?
అవును సార్, మాకు ఇంట్రెస్ట్ కలిగి మేము వెళ్ళాం సార్. అప్పుడు అన్నయ్యలు వద్దన్నారు సార్. మీరు
ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ సార్ ఏమన్నా మిమ్మల్ని ఒత్తిడి చేశారా చేయమని?
లేదు సార్, లేదు సార్,
టీచర్స్ కానీ
చేయలేదు. టీచర్స్ ఎవరు లేరు.
ఎవరు లేదు సార్. మేము లేచి వెళ్ళాం సార్.
ఉమ్.
అప్పుడు అన్నయ్యలు మీరు వద్దు, మళ్ళీ మా మా మీదకి వస్తుంది, మీరు వెళ్ళిపోండి అన్నారు సార్.
ఉమ్.
మేము అప్పుడు కూర్చొని చేస్తుంటే అంకుల్ వచ్చారు సార్.
అంతే. ఆ, బలవంతం ఏం
స్వయంగా మీరే వెళ్ళి చేశారా?
అంకుల్ వచ్చారు సార్.
బల బలవంతం ఏం లేదు.
లేదు సార్, మేము అవును సార్, మాకు ఇంట్రెస్ట్ కలిగి అవును సార్.
మీ ఇష్ట ప్రకారం మీరు చేశారు. ఇంట్రెస్ట్ కలిగి చేశారు.
మాట్లాడు.
తమ్ముడు ఒకరు ఇట్రా ఇట్రా చెప్తా, మాట్లాడతావా?
కొంచెం పైకి.
ఇటు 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 స్టార్ట్ అన్నప్పుడు నీ పేరు చెప్పు.
Okay sir.
Principal గారు ఏమన్నా మీ మీద ఒత్తిడి తెచ్చి ఏమన్నా పూరీలు చేపించాడు బాబు? నువ్వు ఏ క్లాసు?
నేను సీనియర్ ఎంపీసీ శివ ఉమాశంకర్ సార్ నా పేరు. ఈ పాఠశాలలో చదువుతున్నాను. ఆ రోజు ఆదివారం సార్, మాకు మెనూ ప్రకారం పూరి జరుగుతుంది. ప్రతిరోజు కామన్ పూరి జరుగుతుంది. మేము ఇన్ టైంకి అలా చేయాలి కాబట్టి అక్కడ క్యాజువల్గా క్యా సర్వింగ్ ప్రకారం అక్కడ చేశారు. కానీ మాకు ఎటువంటి ఒత్తిడి లేదు సార్ వాళ్ళ దగ్గర నుంచి. మేము ఇన్ టైంలో చేసుకోవాలి కాబట్టి మేము మేము యూనిటీగా ఉండి ఒక క్లాస్ అంటూ మేము ఏర్పాటు చేసుకుంటాం. మనం ఇన్ టైంలో వెళ్ళాలిరా ఇలా మేము మేము మాట్లాడుకొని చూసుకుంటాం ఇలాంటి విషయాల గురించి సార్. మాకు సార్ వాళ్ళ దగ్గర నుంచి కానీ ఎటువంటి ఒత్తిడి, వేరే వాళ్ళ సార్ దగ్గర నుంచి ఎటువంటి పనిష్మెంట్ ఇలాంటివి ఏం జరగలేదు మాకు టీచర్స్ నుంచి.
ఇది ఫస్ట్ టైమా రెండోసారి? అంటే జరగడం ఫస్ట్ టైం.
This is the first time sir, ఇలా జరగడం ఫస్ట్ టైం. వేరే వాళ్ళు మా పాఠశాల పైన ఎటువంటి
ఇంతకుముందు ఇంతకుముందు అలాంటిది ఏం జరగలే. పూరీలు చేయడం ఇదే ఫస్ట్ టైం అంటారా ఇక్కడ?
పూరీలే సార్.
ఆ.
ఎప్పుడు చేసిన పిల్లలతో చేయిస్తారా?
ఎస్ సార్, లేదు ఇదే సార్.
ఇది first time.
Yes sir.
అంటే మేము మెనూ ప్రకారం ఉన్నా సార్, మా ఇష్టంవి కొన్ని ప్రిన్సిపల్ సార్ దగ్గర సార్ మాకు ఈ వీక్లో ఇది తినాలనిపిస్తుంది, ఈ ఐటెం మాకు తినాలనిపిస్తుంది అని మాకు నచ్చినప్పుడు పిల్లలు ఏదైతే రిక్వెస్ట్ చేస్తారో ఉపాధ్యాయుల్ని, అప్పుడు మాకు వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి ఇలాంటివి కొన్ని మేము యూనిట్గా మాట్లాడుకొని సార్ వాళ్ళని అడిగితే మాకు ఇలా ప్రొవైడ్ చేస్తారు సార్. దాంట్లో మేము కొంచెం పాలు పంచుకుంటాం సార్ మా స్టూడెంట్స్ అనేది. ఇలా జరుగుతాయి సార్ అప్పుడు మాకు.
అంతేగాని ఎలాంటి ఒత్తిళ్ళు లేవు.
ఒత్తిళ్ళు ఎలాంటివి ఉండవు సార్.
ఇబ్బంది బాబు.